Hi friends, welcome to my channel. మీ చిన్నీతో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం గుండెనిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, సత్యం బాబు చాప దుండు తీసుకొని మేము హాల్లోనే పడుకుంటామని అంటాడు. అయితే బాలు అను మీనా, వద్దు నాన్న, మీరు హాల్లో పడుకోలేరు, పైగా కింద చాప మీద అస్సలు పడుకోలేరు, వద్దు, కావాలంటే నా రూమే ఇస్తాను రా నానా అని బాలు అంటాడు. అలాగే మీనా కూడా వద్దు మావయ్య గారు, చలి బాగా వస్తుంది, మీరు అసలు ఉండలేరు, అలాగే అత్తయ్య గారికి కూడా కింద పడుకోవడం అలవాటు లేదు, రండి పర్వాలేదు మా గది ఇస్తాం రండి అని మీనా కూడా అంటుంది. అప్పుడు సత్యం అంటాడు, వద్దు, మేమన్నీ అనుభవించే ఉన్నాము, ఇలాంటివన్నీ మేము ఎప్పుడో అనుభవించాం, మీది అనుభవించాల్సిన వయసు, మీకు ఎవరికి వాళ్ళకి సపరేట్గా రూములు ఉండాలి, ఉండాల్సిందే, అలా రూములు లేకుండా చేయడం నాదే తప్పు, అందుకనే నేను ఇక్కడే ఉంటాను, హాల్లోనే ఉంటాను, పర్వాలేదు మేము అలవాటు చేసుకుంటాము, మీరు వెళ్ళండి మీ గదుల్లోకి మీరు వెళ్ళండి అని అంటారు. అప్పుడు నువ్వు ఇలా పడుకోవడం నాకు నచ్చడం లేదు నాన్న, నువ్వు కింద పడుకోవడం అది అందులోనూ హాల్లోనూ అంటూ ఉంటాడు బాలు. ఈలోపు రవి వాళ్ళ ఆవిడ వస్తారు, శృతి కూడా వస్తుంది, ఇద్దరు కలిసి వస్తారు. రవి అంటాడు, ఏంటి నాన్న ఎక్కడ పడుకున్నావు, ఏంటి నాన్న ఎక్కడున్నావు, అమ్మ ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు బాలు అంటాడు, నిన్ను కనడం వల్ల అని సమాధానం చెప్తాడు. అంటే అప్పుడు అంటాడు, అదేంటి నన్ను కనడం వల్ల అని అంటాడు. ఆ లేచిపోయి నువ్వు కనడం వల్ల, నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకొని రావడం వల్ల నీకు ఒక గది ఇవ్వాలి కదా, ఒక రూమ్ సపరేట్గా ఇవ్వాలి కదా, అందుకనే నాన్నోళ్ళు ఇక్కడికి వచ్చి పడుకుంటున్నారు, నీకు రూమ్ ఇవ్వాలి కదా ఇప్పుడు అని అంటాడు బాలు. అప్పుడు రవి అంటాడు, అదేంటి నాన్న మా కోసం నువ్వు ఇలా హాల్లో పడుకుంటావా, మేమే హాల్లో పడుకుంటాం నాన్న, నువ్వే మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మీ రూమ్లో ఉండండి, మేము హాల్లో పడుకుంటాము అని రవి అంటాడు. ఏం వద్దులేరా, వెళ్ళండి మీరు మీ గదుల్లోకి మీరు వెళ్ళండి అని సత్యము చెప్తాడు. వాళ్ళ నాన్న అంటాడు. సరేనని వెళ్తున్నా సరే ఇది అంటుంది రవి వాళ్ళ ఆవిడ శృతి, అయినా నువ్వు మాత్రం రెండు రోజులు ఇవ్వడానికి నీకేమైంది, ఇవ్వచ్చు కదా, రెండు రోజులు రూమ్ ఇమ్మంటే ఇవ్వచ్చు కదా అని బాలుని అంటుంది. బాలుని అంటే, ఆహా మీరు లేచిపోయి పెళ్లి చేసుకొని వచ్చారని నేను మీకు రూమ్ ఇవ్వాలి, నా రూమును వాడుకుంటారు అని అంటాడు. ఛీ అని అంటుంది. అయినా సరే మీది చాలా తప్పు మావయ్య, మీ చాలా తప్పు అంకుల్, మీ వల్లే ఇదంతా ఈ గొడవ అని అంటుంది. అప్పుడు బాలు మనోజు రోహిణి, మీనా వీళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తారు. రోహిణి అంటుంది, ఈ పిల్లకి ఎంత ధైర్యము, ఎంత ధైర్యం ఉంటే మాత్రం అంత లావు మాట అంటుంది అని మనోజ్తో అంటూ ఉంటుంది నెమ్మదిగా. అప్పుడు మీనా అంటుంది, ఏంటి శృతి నీకు చిన్న పెద్ద కూడా తేడా తెలియటం లేదా, మావయ్య గారిని పట్టుకొని మీదే తప్పు అని అంటావేంటి, ఆ మాట అనొచ్చా అనకూడదు కదా, అంత పెద్ద మనిషిని పట్టుకొని నువ్వు అలా అంటం నచ్చలేదు నాకు అని అంటుంది. మరి అప్పుడు శృతి అంటుంది, మరి మావయ్య గారి తప్పే కదా, ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు మూడు గదులు కట్టించాలని తెలియదా, తెలుసుకోవాలి కదా అని అంటుంది. అప్పుడు వాళ్ళ మామయ్య అంటాడు, అప్పుడు అవునమ్మా నాదే తప్పు, నాకు తెలియక ఇలా కట్టించేశాను, ఈసారి నేను మామూలుగా కట్టేస్తాను గదులు పెట్టి, ఇప్పుడు నా ఓపిక అయిపోయింది కదా, ఇంక నేనేం చేయలేను ఇంకా అని వాళ్ళ మామయ్య అంటాడు. అప్పుడు బాలు అంటాడు, అదేంటి నానా నువ్వంటావేంటి నానా, నువ్వు ఆమెకి సంజాయిషి చెబుతావేంటి నానా ఆ డాక్టర్ అమ్మకి అని అంటాడు. అదేం కాదులేరా నాదే తప్పు, మీరు ముందు మీ గదుల్లోకి మీరు వెళ్ళండి అని వాళ్ళ నాన్న అంటాడు. ఉండు నాన్న ఇలా కాదు నీకు పరుపు తీసుకొచ్చేస్తానంట. పరుపేస్తారు. పరుపేసి పరుపు మీద పక్క అయ్యి మీనా వేస్తారు. మీనా వేసి వీళ్ళు ఇంకా ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తరువాత సీన్ ఏంటంటే రవి శృతి గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్ళి శృతిని అంటాడు, నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా శృతి అని అంటాడు. నాకు ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బందల్లా నాకు మీ అన్నయ్య వల్లే నాకు ఇబ్బంది, ఆ ఒక్కడి వల్ల, ఆయన ఒక్కడి వల్లే, నాకు మిగతా వాళ్ళందరూ పర్వాలేదు బాగానే ఉంది, ఆయన వల్లే అంటే నువ్వు మా అన్నయ్యని సరిగ్గా అర్థం చేసుకోలేదు శృతి అని అంటాడు. అంటే ఏ మా అన్నయ్య నాకు చిన్నప్పుడు చాలా కష్టపడ్డాడు, నా కోసం ఏదైనా చేసేవాడు, నేను ఏది అడిగితే అది తెచ్చి ఇచ్చేవాడు, నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు, లేదంటే చాలా మంచోడు మా అన్నయ్య, మనం పెళ్లి చేసుకున్నామని కోపం చెప్పకుండా అంతే, మా అన్నయ్య మనసు చాలా మంచిది అని రవి శృతితో అంటాడు. అలా ఏం నాకు కనిపించటం లేదు అని శృతి అంటుంది. సరే నీకేమైనా ఇబ్బందిగా ఉందా, మనం అందుకనే నేను చెప్పాను కొన్నాళ్ళు ఆగి పెళ్లి చేసుకుందాం శృతి అంటే నువ్వేమో నా మాట వినలేదు, చూడు ఇప్పుడు ఎన్ని గొడవలు జరుగుతున్నాయో, అదే మనం అన్నీ కుదుర్చుకొని పెళ్లి చేసుకున్నట్టయితే బాగుండేది, ఇప్పుడు మనం అంటూ ఒక సొంతగా ఇల్లు కొనుక్కునే వాళ్ళము అని రవి అంటాడు. అప్పుడు శృతి అంటుంది, అదేంటి ఇలా మాట్లాడుతున్నావు, వేరే ఇల్లు అంటున్నావేంటి, నీకు నీ కుటుంబంతో కలిసి ఉండడం ఇష్టం కదా, వీళ్ళందరితో కలిసి ఉండాలి అని అనుకుంటావు కదా అని అంటుంది. అప్పుడు అని నేను అనుకునేవాడినే కానీ మరి ఇక్కడ గొడవలు అవుతున్నాయి కదా, అందుకని ఈ గొడవల వల్ల నువ్వెక్కడ డిస్టర్బ్ అవుతావో అని నాకు నిన్నెక్కడ నేను బాధ పెడుతున్నానేమో అని అనిపిస్తుంది, అందుకనే నేను వేరే గది అని అంటున్నాను అని అంటాడు. అదేమీ లేదు, నాకు బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, ఇక్కడ బాగానే ఉంది అని అంటాడు. అదే నువ్వు నన్ను చేసుకోకుండా ఉంటే, మీ నాన్న చూపించిన సంబంధం చేసుకొని ఉంటే దర్జాగా బంగ్లాల్లో తిరిగేదానివి కదా శృతి, నువ్వు నా కోసం ఇక్కడ అంతా బాగానే ఉంది అని అబద్ధం చెప్తున్నావు కదా నా సంతోషం కోసం అని అంటాడు. అదేం లేదు రవి, బానే ఉన్నాను, బానే ఉంటున్నాను నేను ఇక్కడ అని శృతి అంటుంది. ఇక్కడతో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే తర్వాత సీన్ ఏంటంటే మీనా బాలు, మీనా కింద పక్కేస్తుంది, చాప మీద పక్కేస్తుంది. పక్కేస్తుంటే నేను వేసుకుంటాలే అంటాడు. ఇంకెందుకు దుప్పటి అని అంటుంది. ఇక్కడ చాపేస్తే ఇది వేయకపోతే చలిగా ఉంది, బాగా చలేస్తుంది అని అంటుంది. అని అంటే అవును బాగా చలిగా ఉంది, నా మనసులాగా చల్లగా ఉంది అని అంటాడు బాలు. ఆ మీ గురించి మీరే గొప్పలు చెప్పుకోవాలి అని అంటాడు. మరి ఎవరో గొప్పలు చెప్పుకుంటారా ఏంటి, నేనే చెప్పుకోవాలి అని అంటాడు. అయినా ఈ గొడవ అంతా మీ వల్లే వచ్చింది, మీరే గాని సరిగ్గా ఉంటే ఇంత గొడవ అయ్యేది, ఇంట్లో ఒక పెద్ద రణరంగమే చేసేశారు, ఇల్లు తాళం వేసుకొని ఎందుకు వెళ్ళారు, ఇంటికి తాళం వేసుకొని వెళ్లకుండా ఉంటే చక్కగా రెండు రోజులే కదా వాళ్ళు ఉండేవాళ్ళు అని అనింది మీనా. అలా అంటే బాలు అంటాడు, ఇప్పుడు రెండు రోజులు అయ్యింది, తర్వాత రెండు వారాలు అయ్యిద్ది, తర్వాత రెండు నెలలు, తర్వాత రెండు సంవత్సరాలు, తర్వాత ఈ గది మాదే అని అంటారు. ఆ పార్వతమ్మ సంగతి నీకు తెలీదు, ఇప్పటికే మా అమ్మ నిన్ను నానా మాటలు అంటా ఉంటది, నానా మాటలు అంటే మాటకు మాట ఎదురు సమాధానం చెప్పాలి, ఆమె ఒకటంటే నువ్వు రెండు అనాలి, ఆమె మూడు అనదప్పుడు మూడో మాట మాట్లాడకుండా మెలకుండగా ఉంటుంది అని బాలు అంటాడు. అప్పుడు మా అమ్మని మా అమ్మ మాటకి ఎలా ఎదురు చెప్పాలో అన్నది నేర్చుకో అని అంటాడు బాలు. ఆ విషయం నేను నీ దగ్గరే నేర్చుకోవాలి, మీ అమ్మని ఎలా ఇది చేయాలి, మీ అమ్మతో ఎలా గొడవ పడాలని నీ దగ్గరే నేను నేర్చుకోవాలి. అత్తచాటు కోడలు మొగుడు మాట విన్న పెళ్ళాం ఎలా ఉంటుందో ఇప్పుడు నాలాగా ఉంది పరిస్థితి. నేనేం మా ఇంట్లో పరుపుల మీద మంచాల మీద ఏం పడుకోను లేను, నాకు కింద పడుకోవడం నాకు అలవాటే, నేను ఇలాగే పడుకుంటాను, నాకేం కొత్త ఏం కాదు అని అంటుంది. సరేలే ఎక్కడో గుట్ట పడుకొని ఏడువు అని అంటాడు బాలు. ఆ నేను ఏడుస్తానులే, పొద్దున్నుంచి ఏడుస్తూనే ఉన్నాను, ఏడుస్తాను, నువ్వు కూడా మీ అమ్మలాగా బాగానే తయారయ్యావు అని అంటుంది.
సర్లే ఇప్పుడు అవన్నీ ఎందుకులే పడుకో అని బాలు అంటాడు అని బాలు అంటాడు. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే పార్వతమ్మ కాఫీలు తీసుకొని వస్తుంది, రెండు కాఫీలు. మనోజు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. ఎక్సర్సైజ్ చేస్తూ అమ్మ రోహిణి పైన ఉంది, పైకెళ్ళి ఇవ్వు అని అంటుంది. రోహిణికి కాదురా ఈ కాఫీ, కొత్తగా వచ్చింది కదా శృతి, పెళ్లి చేసుకొని శృతికి నీకు అంటే, అయినా నువ్వెందుకు ఇలా జిమ్ములు చేస్తున్నావు, ఇలా చేసి మాత్రం ఇప్పుడు వెళ్ళేది ఎక్కడికి, పార్కులకి వెళ్తావు అంతేగా, ఈ మాత్రం దానికి ఇంత జిమ్ములు చేయటం ఎందుకు అని అంటుంది. అప్పుడు అదేంటమ్మా అలా అంటావు, అంత గట్టిగా అంటావు ఏంటి, నెమ్మదిగా మాట్లాడు అందరూ వింటారు అని అంటాడు. నేను వినకుండా ఉండాలని జాగ్రత్త పడతావే కానీ ఏదో ఒకటి చూసుకొని చేసుకుందామని నీకు అనిపించదు అని పార్వతమ్మ అంటుంది. సరేలే అంటాడు. సరేలే అంటూ పార్వతమ్మ పైకెళ్ళి వాళ్ళకి ఇద్దామని కాఫీ ఇద్దామని వెళ్తుంది. కాఫీ ఇద్దామని వెళ్తే వాళ్ళు మేడ పైన ఉంటారు. మేడ పైన టెంట్ హౌస్ ఒకటి తీసుకొస్తుంది శృతి. ఆ శృతి తీసుకొచ్చి నైట్ పూటే ఆ టెంట్ హౌస్లోకి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళి రూము డోరు కొట్టబోతుంది. రూము కొట్టబోతుంటే డోర్లో ఎవరు ఉండరు, ఇంట్లో ఆ గదిలో ఎవరు ఉండరు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.